ఇదైతే చేపల పులుసు అండి. ఈరోజు చేపల పులుసు ఎక్కడ చేస్తున్నాను అని అంటే, మొన్న పొయ్యి పడేసాం కదా కార్ఖానం కాడ, ఆ పొయ్యి పడేసిన ప్లేస్లో కట్టెల పొయ్యి పెట్టి చేస్తున్నా. పొయ్యి పడేసిన తెల్లారే చేసాయి వీడియో అయితే ఎడిటింగ్ చేసి పెట్టడానికి కుదరలేదనమాట. దానికోసం ఇప్పుడు ఎడిటింగ్ చేసి దీనికి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను. ఆ రోజంతా అక్కడ ఎక్కువ మంది పక్కన మనుషులు ఉండి గొడవ గొడవగా ఉంటే అందువల్ల వీడియో వెంటనే పెట్టడం కుదరలేదన్నమాట. వీడియో అంతా ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకునేసరికి ఈ టైం అయింది. ఇదిగోండి చేపలు అయితే మూడు కేజీలు చేపలు తీసుకున్నానండి నేను. చేప తీసుకొని కొని కొట్టించుకొచ్చారు. అయితే ఈ చేప ఏంటంటే గుడ్డు ఎక్కువ వచ్చింది. చేప కొనేటప్పుడు బాగా పెద్దగా ఉందని కొన్నాము, నాలుగైదు కేజీలు వచ్చిద్దని. బట్ గుడ్డు ఎక్కువ వచ్చింది చేపలో అనుకోకుండా. గుడ్డు కూడా అదిగోండి ఓ పక్కన పెడతాను, చూపిస్తాను గుడ్డు కూడా మీకు. ఈ చేపల వరకు ఇదిగోండి గుడ్డు చూసారా ఎంత పెద్ద గుడ్డు వచ్చిందో చేపకే. అనుకోలేదండి అసలు ఇంత గుడ్డు వచ్చింది ఈ చేపకని. చేప కొట్టించుకొచ్చుకున్నాక ఒకటికి రెండు సార్లు కొంచెం ఉప్పేసి శుభ్రంగా నీచు వాసన అంతా పోయే వరకు ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. గుడ్డు కూడా కడుక్కోవాలి. గుడ్డు అయితే విడిగా చేస్తానండి, చేపల్లో కలపను అనమాట. ఓకేనండి. ఫస్ట్ ఇదిగో చింతపండు నానేస్తున్నాం. మూడు కేజీలు కదా, నూట యాభై గ్రాములు చింతపండు పట్టిద్ది. మూడు కేజీలు చేపలకి, పచ్చి చేపలకి నూట యాభై గ్రాములు చింతపండు పట్టిద్ది. కొంచెం నీళ్ళు పోసి అది అనేది పక్కన పెట్టేసుకుందాం. చింతపండు ఈ లోపల నానిపోయిద్ది మనకైతే. ఓకేనండి. చూస్తున్నారు కదా పొయ్యి పడేసి ఉండి ఎలా ఉన్నానో నేను చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొచ్చుకున్నాను. ఇప్పుడు ఇదిగోండి, ఇంక ఇంతకన్నా పెద్ద గిన్నె లేదు అక్కడ పని చేసాక, ఇంతకన్నా పెద్ద గిన్నె లేదు, అందుకే ఈ గిన్నె పెట్టేసుకున్నాము. ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ పోస్తున్నాయండి. నూట యాభై గ్రాములు సుమారు, రెండు వందల గ్రాములు సుమారు పట్టిద్ది. మూడు కేజీల చేపలు కదా, కొంచెం నూనె పట్టిద్ది అనమాట దీనికి. అప్పుడు నూనె తగిలితేనే అనమాట రుచి, లేకపోతే రుచి ఉండదు చేపకు కూడా. ఓకే అండి. కొంచెం మెంతులు వేసాను, మిస్ అయింది. కొంచెం మెంతులు వేసుకున్నాక కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. నూనె హీట్ ఎక్కాక కొద్దిగా ఆవాలు వేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి కాదు, ఉల్లిపాయ టమాటా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా వేసి వీటిని బాగా యాగనివ్వాలండి మనమైతే. ఒకరు పెద్దదే పెద్ద మరింత పట్టిద్ది ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ. వీటిని బాగా శుభ్రంగా వీటిలో మంచిగా కలర్ వచ్చేంత వరకు వేగాలి. కొంచెం పసుపు వేసాను, కొంచెం ఒక రెండు స్పూన్లు పసుపు వేసుకోవాలి. ఓకేనండి. అదిగోండి మనం మిక్సీలో వేసుకొచ్చుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. చేపల పులుసు ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారులేండి, ఎవరు ఇష్టం వాళ్ళదనమాట. రకరకాలుగా వండుకోవచ్చు, చాలా రకాలుగా వండుకోవచ్చు చేపల పులుసు. నేను ఇలా ఎప్పుడు కొత్తగా ఏదో ఒక విధంగా ట్రై చేస్తూనే ఉంటాను అనమాట. ఒకసారి ఒకలా, ఒకసారి ఒకలా. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఏగాలండి మనకు, మంచిగా ఏగి నూనె అనేది పైకి తేలాలన్నమాట. అంతవరకు ఎంచుకుంటే మంచి స్మెల్ వచ్చింది, పచ్చి వాసన లేకుండా నీచు వాసన లేకుండా ఉండిద్ది కూర కూడా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆల్మోస్ట్ వేగిందండి. దీంట్లోకి ఉప్పు సరిపడా ఉప్పు, చేపల్లోకి మూడు కేజీలు చేపలు అంటే కొంచెం ఉప్పు కారం ఎక్కువే పట్టిద్దండి. కారం కూడా అదిగోండి గంటన్నర వరకు వేసాను, దగ్గర దగ్గర గంట వేసాను అనమాట. సాలక మళ్ళీ ఇంకొంచెం వేసాను ఒక అరగంట వరకు. అదిగోండి చింతపండు పులుసు ఇందాక అది నానేసా కదా, అదైతే గుజ్జు తీసుకొని శుభ్రంగా పులుసు అయితే పోస్తుండే. మీరు ఎంత పులుసు పట్టిద్ది ముక్కలకి ముక్కలు మునగా పోసుకోవాలి, మరీ ఎక్కువ పోసినా బాగుండదు, అలానే తక్కువైంది అనుకున్నా చిదిరిపోయిద్ది కూర. ఓకేనండి, చాలేదు పులుసుకి నీళ్ళు, అందుకని మళ్ళీ ఇంకొంచెం పోసాను అనమాట. ఇంకొంచెం నీళ్ళు పోసేసాను. శుభ్రంగా కలుపుకొని కొంచెం సేపు ఉడక ఉడకనివ్వాలి దీన్ని. అంటే పూర్తిగా పొంగు రాక్కర్లేదు, అలా అని మరీ నీళ్ళు పచ్చిగా లేకుండా పులుపు నీళ్ళు అనేది వేడెక్కే వరకు ఉంచుకోవాలి మనం. దీంట్లో ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి కరెక్ట్గా. అన్నీ బాగా సరిపోయినాయండి, ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయినాయి. కారం బాగా సరిపోయింది, ఉప్పు అన్నీ సరిపోయింది. పులుపు కూడా కరెక్ట్గా ఉండాలి మనకి, పులుపు ఎక్కువ తక్కువ ఉండకూడదు అనమాట. ఇంక ఇది పక్కన పెట్టేసి
అని కానొస్తుంది అంతా.
ఇదిగోండి కొంచెం హీట్ ఎక్కింది, ఒక రెండు నిమిషాలు మంట వేసి ఫుల్ మంట మీద, హెవీ మంట మీద చేపలన్నీ అయితే
ఇంక చెయ్యి కానొస్తుంది, బొచ్చ
బొచ్చు కానట్లేదా?
దాంట్లో వేస్తాను నేను.
బొచ్చ కానొస్తుంది, పొయ్యి కానొస్తుంది, వేసేది కానొస్తుంది, మొత్తం కానొస్తుంది.
మూడు కేజీల చేపలు మొత్తము. చిన్న గిన్నె అయిపోయిందండి, గిన్నె చాలా పెద్దగా ఉన్నడితే ఇంకా బాగుండేది అనమాట, చాలా ఎక్కువగా కనిపించేవి మనకి చేపలు. గిన్నె పొడవు ఎక్కువ ఉండి లోతు లోతు ఎక్కువ ఉండి పొడుగు ఎక్కువ ఉంది, ఎడల్పుగా ఉంటే బాగా కనిపించేవి.
దగ్గర తెచ్చానా?
ఇంక అంతకన్నా అక్కడ ఉండటానికి కుదరలేదనమాట, ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకోవాలి కదా పనిచేసే కాడ కాబట్టి.
గోడమ్మనే బెటర్లే.
ఇంకా చేపలు వేసా, గుడ్డు అయితే విడిగా వండుతా అని చెప్పా కదండి, చేపల్లో వండనని చెప్పాను కదా. ఇంక ఇదిగోండి చేపలు అయితే వేసేసాం కదా. ఇంక ఇప్పుడు ఇది మూత పెట్టుకుని హెవీ మంట మీద ఒక ఏడు ఎనిమిది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హెవీ మంట మీద ఒక ఏడు ఎనిమిది నిమిషాలు, అదిగో ఇలా మంట మీద హెవీ మంట మీదే ఉడికిస్తున్నా, కట్టెల పొయ్యి మీదేనండి. తర్వాత మళ్ళీ స్లో ఫ్లేమ్లో ఒక ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాల పాటు మంట చాలా తక్కువ పెట్టుకొని మగ్గనివ్వాలి. అప్పుడు మనకి చేప అనేది గట్టిపడి పర్ఫెక్ట్గా ఉడికిద్ది. పదిహేను నిమిషాలు పట్టిద్దండి మొత్తం. నేను హెవీ మంట మీద ఉడికించుకున్న తర్వాత ఇంక ఇప్పుడు మంట తగ్గించే ముందు కొంచెం కొత్తిమీర పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో బెండకాయలైనా మామిడికాయలైనా వేసుకోవచ్చు, బట్ నా కాడ ఉన్నాయి వేసుకుంటున్నాను నేను. పచ్చిమిర్చి కొత్తిమీర వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు చాలా స్లో ఫ్లేమ్లో పెట్టినా కానీ తొక్క తొక్క ఉడికిపోతుంది కట్టెల పొయ్యి అయ్యేసరికి. చూసారా తలకాయలు తగులుతున్నాయి ముక్క తీద్దామంటే అద్దుగా అదిగోండి తీసాను కష్టపడి ముక్క అయితే బా మళ్ళీ వచ్చింది. ముక్క కూడా గట్టి పడిపోయింది, బాగా ఉడికింది, చాలా చాలా టేస్టీగా ఉంది. పులుసు కూడా కరెక్ట్గా సరిపోయిందండి మనకి, మరీ ఎక్కువ కాలేదు అలానే మరీ తక్కువ కాలేదు. ఇంకా దించేస్తున్నాను.
ఇంకా ఇప్పుడు పదిహేను నిమిషాలు అయిందనమాట. ఇంతకన్నా ఓవర్ కుక్ చేసినా విడిపోయి చేప చిదురైపోయింది మనకి. మనం కుక్ కరెక్ట్గా చేసుకోవాలి, లేదంటే చేప చెదిరిపోయి ఓవర్ కుక్ అయితే మాత్రం పాడైపోయింది చేపల పులుసు అనేది. అదిగోండి చూసారా, చాలా చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే అద్దరిపోయింది. అందరు తిన్నారు, తిని అసలుకి చాలా చాలా బాగుంది లక్ష్మి, చాలా సూపర్గా ఉంది, సింపుల్గా చేసావు, ఏమి లేకుండా కూడా చేసావు, అయినా సరే భలే బాగుందని అని చెప్పి అన్నారు. చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూసారా, పులుసు కానీ ముక్కలు కానీ భలే వచ్చింది. తీసి చూపించడానికి కుదరట్లేదు కార్ఖానం అయ్యేసరికి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తారో కామెంట్ చేయండి. Thank you.